గత 2 రోజులుగా మొన్న జరిగినటువంటి విందు భోజన కార్యక్రమం నుంచి ఇక్కడికి వచ్చినటువంటి ఇంత మంచి ప్రోగ్రాం ఏర్పాటు చేసిన
మనం విద్యా, ఉద్యోగ రంగాల్లో రాణించినా వ్యాపారవేత్తలుగా, రాజకీయవేత్తలుగా గొప్పగా ఎదగలేకపోతున్నామని రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర ఆవేదన వ్యక్తం చేశారు.
ఆప్తా మిత్రులు, కుటుంబ సభ్యులందరికీ కూడా, ఇక్కడికి వచ్చిన వారందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ శుభాకాంక్షలు అందజేస్తున్నాను.
జనాభా పరంగా చూస్తే రెండు తెలుగు రాష్ట్రాల్లో మున్నూరుకాపులు, బలిజ, తెలగ, ఒంటరి, తూర్పు కాపులం అత్యధిక సంఖ్యలో ఉన్నామన్నారు. ప్రాంతం ఏదైనా, వేర్వేరు పేర్లతో పిలువబడుతున్నా కూడా మనమందరం ఒక్కటేనని ఎంపీ రవిచంద్ర స్పష్టం చేశారు.
అందరూ అమెరికా నుంచి ఇక్కడికి వచ్చి
అమెరికన్ ప్రోగ్రెసివ్ తెలుగు అసోసియేషన్ APTA ఆధ్వర్యాన katalyst పేరుతో 3 రోజుల అంతర్జాతీయ సదస్సు ఏర్పాటైంది.
మనందరి కోసం ఆప్తా క్యాటలిస్ట్ అంటే నాకు తెలుగులో కనిపిస్తుంది ఆప్తుల కలయికలాగా కనిపిస్తుంది.
హైదరాబాద్ ఐటెక్స్ ప్రాంగణంలో జరిగిన ఈ సదస్సుకు ఆదివారం సాయంత్రం ఎంపీ వద్దిరాజు ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు.
మీరందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలండి ఒక్కసారి. ఎందుకంటే మనం అందరం ఇక్కడ ఉన్నామా లేదా అనేది అందరు రకరకాలుగా అందరూ ఆలోచించుకుంటున్నారు. ఎవరి ఫోన్లలో వాళ్ళు, ఎవరి ఫ్రెండ్స్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. కానీ ఒక 2 మినిట్స్ ఇది ఆప్తుల కలయికలాగా నాకు కనిపిస్తుంది. ఇది నిజమే అయితే అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి ఒక్కసారి, మరొకసారి. ముందుగా ఇక్కడికి వచ్చినటువంటి వారి బంధుమిత్రులందరికీ, శ్రేయోభిలాషులు అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. రాబోయే 10 రోజులు వస్తున్నటువంటి సంక్రాంతి పండుగ కూడా శుభాకాంక్షలు. Wish happy Pongal and wish happy new year అందరికీ కూడా. ఇంత మంచి ప్రోగ్రాం ఏర్పాటు చేసిన మీ అందరికీ కూడా, ఇక్కడ తెలంగాణలో ఇక్కడ జరుగుతున్నటువంటి ఇక్కడ చేస్తున్నా కూడా అందరూ వచ్చినందుకు అందరికి కూడా నిజానికి కూడా ఇది ఒక మంచి మూమెంట్, మంచి కలయిక, ఒక మంచి సదస్సులాగా కనిపిస్తుంది. ఏదో ఒక పెద్ద పార్టీ ప్లీనరీ జరుగుతున్నట్టు అనిపిస్తుంది నాకు. ఇక్కడ ఒక అధికారంలో ఉన్న పార్టీ ప్లీనరీ జరుగుతున్నట్టు అనిపిస్తుంది. ఇది మన అందరి కలయిక చూస్తే ఈ సంఘటిత శక్తి ఎక్కడికో పోతుంది అనిపిస్తుంది. ఇది ఒక దిక్కున స్టార్ట్ అయిపోయింది ఒక రాష్ట్రంలో, ఇంకా ఏ ఏ రాష్ట్రాల్లో అంటుకుంటుందో అని ఒక సంతోషం వేస్తుంది అందరిని చూస్తుంటే. ముఖ్యంగా నా గురించి నేను చెప్పాలంటే, నేను వద్దిరాజు రవిచంద్ర. ఎందుకంటే ఎంటర్ప్రైనర్స్ అందరూ ఇక్కడ జరుగుతున్నట్టు connect, collaborate, create, CCC అనేది ఒక ప్రోగ్రాం పెట్టారు కాబట్టి వ్యాపారం ముందు చేసుకోవాలి, నాలుగు డబ్బులు సంపాదించుకోవాలి. ఏ కులంలో అయితే పుట్టామో ఆ కులం పేరు చెప్పుకోవడానికి ఏమాత్రం శశభిష లేకుండా, సిగ్గుపడకుండా చెప్పుకోవాల్సిన అవసరం, చెప్పుకోవాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది. ఎందుకంటే మన తల్లిదండ్రులు మనకిచ్చిందే.